Hello అండి, this is Vineetha from Gem Divine Tarot Telugu. ఈరోజు మన రీడింగ్ టాపిక్ వచ్చేసి, మీలో చాలామందికి ఏంజిల్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, రైట్? లైక్ 1111, 111 కావచ్చు, 2222, 3333 and 333 222 also, అట్లా 777, 7777, 888, 8888 and 1221, ఇట్లా ఇట్లా చాలా ఏంజిల్ నెంబర్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒక్కో నెంబర్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. ఓకే, అవి యాదృచ్ఛికంగా కనిపిస్తున్నాయా లేక నీ జీవితంలో ఏదో పెద్ద మార్పుకు ముందు వచ్చే డివైన్ కన్ఫర్మేషనా అనేది ఈ రీడింగ్లో మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, ప్రతిసారి క్లాక్ చూస్తే అదే నెంబరు, బిల్స్ మీద అండ్ ఆల్సో వెహికల్స్ నెంబర్స్లో, ఫోన్ స్క్రీన్పై మళ్ళీ మళ్ళీ అదే సీక్వెన్స్, ఇట్లా ఇది కేవలం కోఇన్సిడెన్సా? కోఇన్సిడెన్స్ అయితే డెఫినెట్లీ కాదు. ఊరికనే అట్లా అస్సలు కనిపించదు. ఏంజిల్ నెంబర్స్ ఏంటి? ఏంజిల్ నెంబర్స్ ఇది వెరీ పవర్ఫుల్ మెసేజ్ అండి ఫ్రమ్ యూనివర్స్. ఓకే, అస్సలు కోఇన్సిడెన్స్ కాదు. ఓకే, యూనివర్స్ నీతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు. ఓకే, అన్నిసార్లు అది మీరు వినాలి ఫస్ట్, ఏం చెప్తున్నారు అనేది డీకోడ్ చేసుకోవాలి. మనకి ఏంజిల్ నెంబర్స్ కనిపించిన వెంటనే మనం ఏం చేయాలంటే, thank you universe, నాతో ఉన్నందుకు, నా జర్నీలో నాతో నిరంతరం నాతో ఉండి నాతో బ్లెస్సింగ్గా ఉంటున్నందుకు thank you చెప్పి మనం ఫస్ట్ డీకోడ్ చేసుకోవాలి, ఏం మెసేజ్ ఇస్తున్నారు అని చెప్పేసి. ఓకే, ఈ నెంబర్లు మీ థాట్స్కి, మీ డెసిషన్స్కి, నీ లైఫ్ పాత్కి ఒక దివ్య సంకేతం లాగా. ఓకే, కానీ ఈ నెంబర్లు మీకు ఏం మెసేజ్ ఇవ్వాలని చూస్తున్నాయి? ఓకే, నీకు ఏ విషయంలో క్లారిటీ ఇవ్వాలని యూనివర్స్ ప్రయత్నిస్తోంది? ఇప్పుడు ఈ క్షణంలో మనం అందరం ఓపెన్ హార్ట్తో, ఓపెన్ మైండ్తో యూనివర్స్ గైడెన్స్ని ఆహ్వానిద్దాం. ఓకేమా? Dear universe, angels, spirit guides, ఈ రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం కూడా మీరు ఇవ్వాలనుకునే క్లియర్ మెసేజ్ని, ఏంజిల్ నెంబర్స్ వెనుక దాగి ఉన్న నిజాన్ని మాకు స్పష్టంగా చూపించండి. యూనివర్స్, మా మైండ్కి క్లారిటీ, మా హార్ట్కి పీస్ని ఇవ్వండి త్రూ this reading. ఈరోజు నేను ఏంజిల్ ఆన్సర్ డెక్ని ఒక 8 కార్డ్స్ తీసుకుంటానండి. Okay, also universe guidance deck నుంచి ఒక 6 కార్డ్స్తో ఈ రీడింగ్ చేస్తాను ఇన్ డీటెయిల్గా. ఓకే, ఈ కార్డ్స్ ద్వారా angel numbers like as you all know 111, 11 11, ఇట్లా ఈ ఎగ్జాంపుల్ నెంబర్స్ నేను చెప్తున్నాను. ఈ నెంబర్స్ ఇవి. ఇలా మీ లైఫ్లో ఈ నెంబర్స్ ఎందుకు కనిపిస్తున్నాయి, ఏ టైంలో ఏ విషయంలో నీకు సిగ్నల్ ఇస్తున్నాయో డీప్గా తెలుసుకుందాం. ఓకే, వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే యూనివర్స్ మెసేజ్ ఒకే నెంబర్తో కాదు, ఈ మొత్తం రీడింగ్లో దాగి ఉంటుంది. ఓకే అమ్మా, సో రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఏంజిల్ ఆన్సర్ డెక్ నుంచి తీసుకుంటున్నాను. ఏంజిల్ ఆన్సర్ డెక్ నుంచి నేను ఒక 8 కార్డ్స్ తీసుకుంటాను. Okay, I'm shuffling the cards, please focus on it.
క్లియర్గానే చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఆల్సో క్లైమ్ చేసుకోండి ఎనర్జీని. పాజిటివ్గా వచ్చినప్పుడు మీరు thank యూనివర్స్కి ఫస్ట్ అండ్ మస్ట్ అండ్ షుడ్గా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి మీరు. Okay, thank you universe, thank you for being with me అని చెప్పేసి గ్రాటిట్యూడ్ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉండాలి ఖచ్చితంగా, ఎవ్రీడే. ఓకే, టైము యూనివర్స్కి మీరు యూనివర్స్కి పెట్టడానికి టైం లేకపోతే మీ లైఫ్లో ఏ పని చేయడానికి టైం ఉండదు. ఫస్ట్ థింగ్, మీరు యూనివర్స్కి టైం పెట్టండి, ఆటోమేటిక్లీ మీ పనులు అవే జరిగిపోతాయి. Trust me. First do it. Okay, first card set and second card set. Please universe, please give us clear messages. Third card, fourth message. మీ అందరికీ తెలుసు, మన రీడింగ్లో యూనివర్స్ ఎప్పుడు మనకి సపోర్టివ్గా ఉంటుంది. ఏదో ఒక మెసేజ్ ద్వారా కన్ఫర్మేషన్ ఇస్తుంది. ఈ రీడింగ్లో నేనే మీకు ఈ కార్డ్స్ని క్లియర్గా ఇచ్చాను అని చెప్పి కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే ఇస్తున్నారు కదా. ఈరోజు ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాం. That's enough. 8 cards. ఇప్పుడు నేను యూనివర్స్ డెక్ నుంచి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసేస్తాను. యూనివర్స్ డెక్ నుంచి తీసుకుంటున్నాను. యూనివర్స్ డెక్ నుంచి నేను ఒక సిక్స్ కార్డ్స్ తీసుకుంటాను. క్లియర్ మెసేజెస్, యూనివర్స్ మనకి ఏం చెప్పాలనుకుంటుంది మీకున్న సిచ్యువేషన్కి ఈ కార్డ్స్ వల్ల. ఈ కార్డ్ అదే వచ్చింది, నేను తీసుకుంటున్నాను. Very important message. 1 and this is 2. 3. Please universe, please give us. మీరు చెప్పాలనుకుంటున్నది మా వ్యూవర్స్కి క్లియర్గా కన్వే చేయండి.
Six over. Six cards తీసేసాను. ఇప్పుడు ఈచ్ కార్డ్ని చూద్దాము. First message from angel answer deck. First మనకేమొచ్చింది? Forgiveness. Forgiveness. Okay, next second card. Second card ఏం చెప్తుంది? హెల్ప్ఫుల్ పీపుల్. ఓకేమా, helpful people. And third card, నేను ఈచ్ థింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, so that you will get a clear and clarity. Communicate clearly. Communicate clearly. Okay, and third cards, fourth card set, choose a new direction. Okay, choose a new direction. Okay ma. And fourth one, fifth one, listen to your intuition. Okay, listen to your intuition. Sixth card set, ask for help from others. Okay, ask for help from others. And seventh card set message, improving health. Improving health. Let go. Final message from Angel Answer Deck, let go. Okay, in universe మనకి ఏం మెసేజ్ ఇచ్చిందో చూద్దాం. First card set, blue card set చూడండి. The infinity energy. How powerful message it is. The infinity energy. Claim చేసుకోండి అమ్మా, thanks చెప్పండి యూనివర్స్కి. Next, the ascension light. The ascension light. Okay, the earth mother. The earth mother. Earth mother every రీడింగ్లో వస్తుంది. మీకు అంత పేషెన్స్ కావాలని again and again again and again universe మీకు రిమైండ్ చేస్తుంది. సో మీరు ఎంత భూమికి ఉన్నంత పేషెన్స్ని మీరు అలవాటు చేసుకుంటున్నారో లేదో, నేర్చుకుంటున్నారో లేదో డే బై డే మీరే చూసుకోండి. And the star path, fourth card, fourth message from universe decks, star path. Okay, and fifth message, the universal gift. Okay, the universal gift. And final message from universe, the universal balance. The universal balance. Okay అమ్మా, ఇప్పుడు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఈచ్ కార్డ్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని సో that final conclusion కూడా ఇచ్చుకుంటాం మనం. ఓకే, ఫస్ట్ మీ లైఫ్లో again and again angel numbers కనిపిస్తున్నాయంటే universe నీతో ఇప్పుడు విను అని చెప్పే సమయం వచ్చినట్టు. ఓకే, హింట్, ఈ నెంబర్స్ నీ థాట్స్కి, నీ డెసిషన్స్కి ఒక డివైన్ రెస్పాన్స్ లాగా యూజ్ అవుతాయి. ఓకేమా, ఇప్పుడు కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం ఇన్ డీటెయిల్గా. ఫస్ట్ ఏంజిల్ ఆన్సర్స్ డెక్ నుంచి first card set. First answer మనకి ఏమి ఇచ్చారు? ఫర్గివ్నెస్. ఓకే, ఫర్గివ్నెస్. ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మీకు నీ లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే గతంలో నిన్ను బాధ పెట్టిన వాళ్ళని కాదు, ముందుగా నిన్ను నువ్వు క్షమించుకోవాలి అని చెప్తుంది. ఓకే, దీనికి సైన్ కింద మీకు 111, 555 నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇది ఒక పెద్ద సూచన మీకు, మిమ్మల్ని మీరు క్షమించుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి, పాత పదవులు వదిలేసి కొత్త ప్రయాణానికి మీరు రెడీ అవ్వాలి అని సూచన. ఓకేమ్మా, ఎవరికి కనిపిస్తున్నాయి 111 55? Please comment, please comment. ఎవరికి రిజోనేట్ అవుతుందో ప్లీజ్ కామెంట్ అండి, let me know. నేను ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని నేను గుర్తుపెట్టుకుంటున్నాను, నా వ్యూవర్స్ని, నాకు అందరూ ఐడియా ఉన్నారు. సో నేను ఎవరిని పట్టించుకోవట్లేదు అనుకోద్దు, నేను ప్రతి ఒక్కరిని కన్సిడర్ చేస్తున్నాను from the starting. Okay, the second card set helpful people. ఇక్కడ హెల్ప్ఫుల్ పీపుల్ ఏం చెప్తుంది అంటే, ఇక్కడ ఈ హెల్ప్ఫుల్ పీపుల్లో మీకు ఎక్కువగా ఏం కనిపిస్తాయంటే 222, 333 లాంటి నెంబర్స్ చూపిస్తూ ఉంటాయి మీకు ఎక్కువ ఏంజిల్ నెంబర్స్. ఓకే, ఇది ఏమి మీనింగ్ అంటే నువ్వు ఒంటరిగా లేవు అని స్పెసిఫికల్లీ రిమైండ్ చేస్తున్నారు మీకు యూనివర్స్. ఓకే, ఈ సమయంలో నీ చుట్టూ సహాయం చేసే వాళ్ళు ఉంటారు. ఓకే, అది ఫ్రెండ్స్ కావచ్చు, గైడ్స్ కావచ్చు, లైక్ అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ కూడా కావచ్చు, అది యూనివర్స్ ఇచ్చిన పర్సన్ అవ్వచ్చు. ఓకే, అది definitely unexpected person or through friends అని అవ్వచ్చు. అది యూనివర్స్ మీకు ఇచ్చి, మీకు యూనివర్స్ వాళ్ళ ద్వారా మీతో ఉన్నారు అని అర్థం. ఓకే, నేను ఈ రూపంలో, ఈ పర్సన్ రూపంలో మీతోనే ఉన్నాను అని చెప్పి యూనివర్స్ మీకు గుర్తు చేస్తున్నారు through this card. Okay, next card set communicate clearly. See, communicate clearly card ఇక్కడ ఏం చెప్తుందంటే, నీ మనసులో ఉన్నది నోటితో చెప్పకపోతే యూనివర్స్ కూడా క్లియర్గా పనిచేయలేదు. ఓకే, ఈ కార్డ్ చెప్తుంది లైక్ నీ మాటల్లో, నీ ఇంటెన్షన్లో క్లారిటీ అవసరం అని చెప్పి చెప్తుంది. ఓకే, మీకే ఒక క్లారిటీ లేకుండా యూనివర్స్ ఏం చేయగలుగుతుంది చెప్పండి? మీరు ఒక క్లారిటీ తెచ్చుకొని యూనివర్స్కి చెప్పండి.
మీ మనసులో ఉన్నది మీరు అవుట్ చేయండి. ఎవరికి అవుట్ చేయమంటున్నాను మనం? యూనివర్స్కి అవుట్ చేయండి. యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్కి కూడా క్లారిటీ లేకుండా మాత్రం మీరు ఉండొద్దు అని చెప్పేసి ఈ కార్డ్ చెప్తుంది. ఓకే, అంత కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండాల్సిన పని లేదు అని. ఓకే, అట్లీస్ట్ యూనివర్స్తో అన్నా చెప్పుకోండి, ఓపెన్ అవ్వండి. మనుషులతో కాదు, యూనివర్స్తో ఓపెన్ అవ్వండి. And the fourth card set, choose a new direction. Okay, ఇక్కడ choose a new direction in the sense ఇక్కడ మీకు 555 are 111 తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, కామెంట్ చేయండి అమ్మా ఎవరికి రిపీటెడ్లీ ఏంజిల్ నెంబర్స్ కనిపిస్తున్నాయో, ఏ నెంబర్స్ అని ఏం నెంబర్స్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Let me know. అయితే ఇక్కడ ఈ 555 111 తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, చూజ్ న్యూ డైరెక్షన్ అన్న మెసేజ్ త్రూ నాకు ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. అయితే ఇది స్పష్టమైన సంకేతం, నీ ప్రస్తుత దారి ఇక సరిపోవటం లేదు, కొత్త మార్గం నిన్ను ఎదురు చూస్తుంది నీ కోసం అని చెప్పేసి యూనివర్స్ మీకు త్రూ this card guide చేస్తున్నారు. Okay, hope you understand. Next card set, listen to your intuition. Okay, fifth card set. See here, listen to your intuition means నీ లోపల ఒక వాయిస్ ఉంటుంది. ఓకే, దాన్ని నువ్వు ఎన్నిసార్లు ఇగ్నోర్ చేసావో గుర్తు చేసుకోండి ఫస్ట్. నాకు ఇక్కడ అదే చూపిస్తుంది, మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. ఫస్ట్ మీ లోపల ఉన్న వాయిస్ని వినండి అని చెప్పి చెప్తుంది. మీకు 333 444 ఇది కంటిన్యూస్లీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఓకే, నెంబర్స్, ఈ నెంబర్స్ మీకు కనిపిస్తున్నాయి అంటే అంతర్గతంగా గైడెన్స్ని నమ్మమని చెప్తుంది మీకు యూనివర్స్. ఓకే, అది యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటుంది through those angel numbers. Okay, first మీరు మీ ఇంట్యూషన్ని వినండి, మీరు ఇగ్నోర్ చేయొద్దు. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని ఇగ్నోర్ చేయొద్దు, పక్కన పడేయొద్దు, అదే ఆన్సర్ మీకు. Okay, sixth next card set, sixth card set ఏం చెప్తుంది ఇక్కడ? Ask for help from others. Here ask for help from others, self స్ట్రాంగ్గా ఉండటం మంచిదే, కానీ ప్రతి యుద్ధం ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు అనేది నేను క్లియర్గా ఇన్ షార్ట్లో చెప్తున్నాను. ఓకే, సెల్ఫ్ స్ట్రాంగ్ ఉంటున్నారు అనేది that's a good thing, but యుద్ధం మొత్తం మనము ఒక్కరం పోరాడాలి అంటే అవ్వలేం కదా. So that is what universe want trying to convey you. Okay, so ask for help from others అని చెప్పి చెప్తుంది మీకు. యూనివర్స్ సహాయం ఇవ్వాలంటే ముందుగా నువ్వు అడగాలి కదా. సో దానికి ముందు అడుగు వేయండి. యూనివర్స్ మీకు ఏదో హెల్ప్ ఇవ్వాలనుకుంటుంది, అది మీ ఒక్కరి వల్ల అవ్వదు. సో హెల్ప్ తీసుకోండి. ఆ తీసుకోవడానికి ముందు మీరు అడగాలి కదా యూనివర్స్ని. యూనివర్స్ని అడిగితే యూనివర్స్ మీకు అరేంజ్ చేస్తుంది ఆ హెల్ప్ని, ఎలా అన్నా కూడా. సో అది చెప్తుంది యూనివర్స్, రిమైండ్ చేస్తుంది మీకు. ఓకే, Next, improving health, the seventh card set. Improving health, ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, ఇది నీ శరీరము, నీ మనస్సు, నీ ఎనర్జీ మూడు కూడా రికవర్ మోడ్లోకి వస్తున్నాయి అనేది క్లియర్లీ నాకు ఇక్కడ చూపిస్తుంది. Okay, that's very good, very very good sign, very good angel message, very good అండి. ఇట్లానే ఉండండి, మారాలి, మనం మారాలి కదా. సో ఇది 444, 888 numbers healing time మొదలైంది అని చెప్తూ ఉంటాయి. సో మీరు ఈ నెంబర్స్ని ఎక్కువ చూస్తూ ఉంటారు. So that is the meaning, మీరు స్ట్రాంగ్గానే ఉన్నారు అని చెప్పేసి. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్ అన్ని స్టేజ్లోనూ చక్కగా మంచిగా ఇంప్రూవ్ అవుతున్నారు అండ్ మీకు మంచి లైఫ్ ఉంది ఇన్ ఫ్యూచర్లో, కీప్ గోయింగ్ అన్నట్టు. Okay, that's the message. And let go, final message let go. ఈ కార్డు ఈ మొత్తం రీడింగ్కు ఒక కీ కార్డ్ అండి, first thing. Okay, key card, just point note down it, key card. Note down it అంటే through not pen or paper కింద కాదు, మైండ్లో తీసుకోండి అన్నట్టు. ఓకే, పాత భయం, పాత అటాచ్మెంట్స్ని, పాత కథలు లాగా వాటన్నిటిని వదిలేస్తే యూనివర్స్ మీకు ఒక కొత్త గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుంది. ఓకే, అది ఇక్కడ మీకు చెప్తున్నారు. ఓకే, చూడండి అమ్మా, ఇన్ షార్ట్లో నేను కొన్ని ఏంజిల్ నెంబర్స్ మీనింగ్స్ చెప్తాను, నోట్ చేసుకోండి ఆర్ గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు ఏం నెంబర్స్ రిపీటెడ్లీ కనిపిస్తున్నాయో కామెంట్ చేయండి, రీకోడ్ చేసుకొని concentrate on that first. Okay, మనము ఇంప్రూవ్ చేసుకోకుండా ఏంజిల్ నెంబర్స్ కనిపించినాయి కదా అని చెప్పి దాన్ని ఇది కనిపించింది, ఇది కనిపించింది అనేసి లైట్ తీసుకోకూడదు. అది మన లైఫ్కి ఇంప్రూవ్మెంట్, ఆ మెసేజ్ ఏం చెప్తుంది అని ఫస్ట్ మనం తెలుసుకొని then later మనం ఆ మెసేజ్ని మన లైఫ్కి ఇంప్లిమెంట్ చేయాలి. Then the result will come, okay, automatically. Like 111, 111 ఏం చెప్తుంది అంటే మనకి ఫస్ట్ కొత్త ఆలోచనలు రియాలిటీ అవుతున్నాయి అనేది మనకి 111 ఏంజిల్ నెంబర్ మనకి చూపిస్తుంది. అది 1111 అనుకోండి, angel like divine gate open అయ్యింది, విష్ టైం అనమాట. మనకి ఎప్పుడు 1111 కనిపించిన మ్యాన్ ఎన్నో కోరిక కోరుకోండి అంటారు చూడండి, అట్లా మీరు అనుకుంటే అది జరుగుతుంది అని కన్ఫర్మేషన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 222. 222 అంటే ఓపిక పట్టు అని. ఓకే, బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పి మీకు మీరున్న సిచ్యువేషన్కి ఓపిక పట్టండి అని చెప్పేసి మీనింగ్. ఓకేమ్మా. నెక్స్ట్ అదే 2222 అనుకోండి, trust the timing, good time ahead, ముందు ముందు గుడ్ టైం వస్తుంది, జస్ట్ ట్రస్ట్ the timing అని చెప్పేసి మీకు ఏంజిల్స్ చెప్తున్నట్టు. అండ్ 333 అయితే యూనివర్స్ సపోర్ట్ నీతో ఉంది ఫర్ ష్యూర్ అని బిలీవ్, ఇంకా మీరు దేనికి భయపడాల్సిన పని లేదు అని చెప్పేసి 333. మీరు ఫస్ట్ థింగ్ ఏంజిల్ నెంబర్స్ కనిపించినాయి అంటే thank you చెప్పుకోవాలి ఫస్ట్ యూనివర్స్కి. Thank you universe for being with me అని హార్ట్ఫుల్లీ చెప్పుకోవాలి. ఓకే, అండ్ 3333 అయితే స్పిరిచువల్ గైడెన్స్ బలంగా ఉంది మీకు అని చెప్పేసి. You can do anything, you can achieve anything, okay అన్నట్టు. 444, 444 వచ్చేసి లైక్ ఏంజిల్ ప్రొటెక్షన్లో ఉన్నారు మీరు. You no need to worry about anything అన్నట్టు. ఓకేమా? అదే 4444 అనుకోండి, స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఎనర్జీ మీతో మీ సరౌండింగ్ మీకు ఉంది, ఫుల్ చాలా స్ట్రాంగ్గా మీకు సర్కిల్ చేసి. ఓకే. 555, 555 వచ్చేసి పెద్ద మార్పు ఏదో లైఫ్లో మీ లైఫ్లోకి రాబోతుంది అన్నట్టు. ఓకే. 555, సారీ, 5555 వచ్చేసి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ రెడీ ఉండండి అని చెప్పేసి. లైఫ్ ఒక న్యూ ఫేజ్కి ఎంటర్ అవుతుంది, లైఫ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. సో రిమైండ్ చేస్తున్నారు మీకు, రెడీగా ఉండండి దానికి అని చెప్పేసి. ఓకే. 666 అంటే థాట్స్ క్లియర్ చేసుకోండి, భయం వదిలేయండి, మీరు చాలా భయంగా ఉన్నారు, సో థాట్స్ క్లియర్ చేసుకోండి అని మీనింగ్. ఓకేమ్మా. అండ్ 6666 వచ్చేసి మైండ్ అండ్ హార్ట్ బ్యాలెన్స్ అవసరం ఫస్ట్ థింగ్. ఓకే. ఆ బ్యాలెన్స్ తెచ్చుకోండి మైండ్ అండ్ బ్యాలెన్స్ని అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుంది అని అర్థం. 6666. ఓకే. అండ్ 777, ఇక్కడ 777 వచ్చేసరికి సరైన దారిలో ఉన్నావు నువ్వు అని కన్ఫర్మేషన్ యూనివర్స్ మీకు ఇస్తున్నట్టు. మీరు ఏమైనా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్న టైంలో 777 ఉన్న అని వస్తే సరైన దారిలోనే ఉన్నారని కన్ఫర్మేషన్. ఓకే. అండ్ 7777 వచ్చేసి మిరాకిల్స్ దగ్గరలో ఉన్నాయి, మిరాకిల్స్ జరగడానికి మీ లైఫ్లో చాలా దగ్గరలో ఉన్నారు సో అని మీకు ఒక very good sign. Okay. And 888, 888 వచ్చేసి అబండెన్స్, అబండెన్స్ ఫైనాన్షియల్ ఫ్లో. మీరు ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నారు, ఇప్పుడు మీకు మంచి అబండెన్స్ ఫైనాన్షియల్ ఫ్లో రాబోతుంది మీకు అని చెప్పి. And 8888 is a very powerful number. Power మీతో ఒక పవర్ ఉంది, అది అబండెన్స్ సక్సెస్ రూపంలో మీరు కూడా వస్తుంది. మీరు ఏదనుకుంటే అది సాధించగలరు. మీకు ఒక పవర్ ఉంది, ఒక ఎవరికి లేని ఒక పవర్ ఉంది మీలో, అది బయటికి తీయండి అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తుంది. అది మీతోనే ఉన్నారు అని చెప్పేసి కూడా, యూనివర్స్ మీతోనే ఉన్నారు అని చెప్పి ఒక బిగ్ సైన్. అండ్ 999, ఇది ఒక అధ్యాయం ముగిసింది, ఒక ఫేజ్ క్లోజ్ అయింది మీ లైఫ్లో అని చెప్పి సూచించే ఒక నెంబర్. ఓకే. 9999 వచ్చేసి సోల్ సైకిల్ కంప్లీట్ అయిపోయినట్టు, మీరు ఒక సోల్ సైకిల్ని కంప్లీట్ చేసినట్టు. ఓకేమా? Those are the numbers. ఇంకా ఉంటాయి చాలా, 1515, 1616, అవి మనం ఎప్పుడైనా సిచ్యువేషన్ బేస్డ్ మీద చెప్పుకోవచ్చు. Okay. Hope you clear it. And మనం యూనివర్స్ గైడెన్స్ డెక్ నుంచి మనకి ఏం ఆన్సర్ ఫస్ట్ వచ్చింది? The infinity energy. It's a very powerful message. The infinity energy ఏం చెప్తుందండి ఇక్కడ?
నీ లైఫ్‌లో జరుగుతున్నది ఎండ్ కాదు. ఇది ఒక కంటిన్యూ అయ్యే డివైన్ సైకిల్ అని చెప్తుంది. లైక్ నీ 111 అంటే కొత్త ప్రారంభము, 222 అంటే ఓపిక పట్టు, కొనసాగించు అని నేను ఆల్రెడీ చెప్పాను కదా! సో, అట్లా the infinity energy మీ లైఫ్‌లో ఉంది. మీకు ఒక ఇన్ఫినిటీ ఎనర్జీ ఉంది మీ లైఫ్, మీకు ఒక బిగ్ ఎనర్జీ మీకు లైఫ్‌లో ఇచ్చారు యూనివర్స్. ఓపిక పట్టండి, ప్రస్తుతం ఉన్న లైఫ్‌ని లీడ్ చేయండి అని చెప్పేసి త్రూ this card మీకు యూనివర్స్ చెప్తుంది. కొంచెం ఓపిక పట్టండి. Okay, everything will be okay అని మీకు సైన్. మీలో ఒక ఇన్ఫినిటీ ఎనర్జీ ఉంది. అంత పవర్ఫుల్ ఎనర్జీ మీకే ఇచ్చారంటే మరి ఏంటో యూనివర్స్కి ఇష్టమైన వాళ్ళు మీరు అని. The ascension light. Okay, second card, the ascension light. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే నీ కాన్షియస్ లెవెల్ పెరుగుతుంది అని చెప్తుంది. Okay, through this card. Okay, angel numbers నీకు నువ్వు స్పిరిచువల్లీ గ్రో అవుతున్నావు అని చెప్తున్నాయి ఇక్కడ through this card. Okay, angel numbers కనిపిస్తున్నాయి అంటే మీకు ఇక్కడ స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారని చెప్పేసి అండ్ కాన్షియస్ లెవెల్ కూడా పెరుగుతుంది అన్నట్టు కన్ఫర్మేషన్. ఓకేమ్మా. And the third message from universe guidance deck, the earth mother. Earth mother as you all know మనకి కంటిన్యూస్లీ వస్తుంది ఎర్త్ మదర్. సో మీరు ఏం అలవాటు చేసుకోవాలి? భూమికి ఉన్నంత పేషెన్స్ని అలవాటు చేసుకోవాలి. ఫస్ట్లీ చేసుకుంటున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. చేసుకుంటున్నారా లేదా నా వ్యూవర్స్? నాకు నా వ్యూవర్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. అండ్ నేను రీడింగ్ కంటిన్యూ చేస్తాను. And you are not alone, universe నిన్ను కాపాడుతుంది అని చెప్పి through this the earth mother card మీకు చెప్తున్నారు యూనివర్స్. ఓకే, గ్రౌండింగ్ అంటే చాలా నిదానంగా గ్రౌండింగ్ నేచర్, స్టెబిలిటీ, సేఫ్టీ ఇది నీకు తిరిగి వస్తున్నాయి అని చెప్పేసి మీకు యూనివర్స్ ఇచ్చే సైన్ అనమాట through this card. Okay, and the star path. Here the star path. The star path ఏం చెప్తుంది అంటే ఇక్కడ నీకు ఒక డెస్టినీ రోడ్డు ఉంది. ఓకే, స్టార్ పాత్ అంటే స్టార్ పాత్ మీకోసం స్పెసిఫికల్లీ క్రియేట్ చేసిన ఒక డెస్టినీ రోడ్డు ఉంది. ఎన్ని డౌట్స్ ఉన్నా నువ్వు సరైన దారిలోనే ఉన్నావు. అది నీ కోసమే అరేంజ్ చేశారు కాబట్టి ఆ రోడ్లోకి ఎవరు రారు. మిమ్మల్ని ఆ రోడ్లోకి ఒక you are special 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 for universe. So అందుకని మీకు స్టార్ పాత్ని ఇచ్చారు యూనివర్స్ అని మీకు ఇక్కడ రిమైండ్ చేస్తున్నారు. You no need to worry about anything అని చెప్పేసి, you are under universe protection అని. Okay, the universal gift. Here the fifth card, the universal gift ఏం చెప్తుందంటే నీ సహనం, నీ పోరాటం వృధా కాలేదు ఇప్పటి వరకు మీరు ఏదైతే చేశారో. ఓకే, త్వరలో ఒక గిఫ్ట్, అది ఆపర్చునిటీ కావచ్చు, లైక్ రిలేషన్లో కావచ్చు, ఎనీ క్లారిటీ విషయంలో కావచ్చు, బట్ యూనివర్స్ గిఫ్ట్ పెద్దగానే ఉంటుంది కదా, తెలుసు కదా మీ అందరికీ. లైఫ్కి చాలా పెద్దదే ఇస్తుంది, రాబోతుంది మీకు యూనివర్సల్ గిఫ్ట్ అనేది. సో స్వీకరించడానికి రెడీగా ఉండండి. Okay, and the final card set, final message from universal guidance deck, universe guidance deck, the universal balance. Here the universal balance ఏం చెప్తుందంటే, ఎంత ఇచ్చావో అంతే తిరిగి వస్తుంది మీకు. మీరు ఇప్పటి వరకు ఎంత పెట్టారో అది తిరిగి వస్తుంది. యూనివర్స్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు నీ లైఫ్లో బ్యాలెన్స్ రీస్టోర్ అవుతుంది. ఓకే, ఓకే, అర్థమవుతుందా మీకు? మీకు ఏ పాయింట్లో వెళ్తుందో మీకు తెలుస్తుందా? మీ ఇంట్యూషన్ని అడగండి లోపల. మీరు ఎంత ఇచ్చారో అది తిరిగి వస్తుందంట. సో రీస్టోర్ అవుతుంది, ప్రతిదీ మీకు వచ్చేస్తుంది అని చెప్పి కన్ఫర్మేషన్ కార్డ్. ఓకే అమ్మా, hope you all understand the reading. So రాసులు చెప్తున్నాను నేను. రాసులు వచ్చేసరికి త్రూ this entire reading నాకు ఏరీస్ మేషరాశి, లియో సింహరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అండ్ ఆల్సో ధనస్సు సాజిటేరియస్ కూడా ఉన్నారు. అండ్ క్యాన్సర్ కర్కాటక రాశి, స్కార్పియో వృశ్చిక రాశి, పైసిస్ మీనరాశి వాళ్ళు కూడా నాకు కనిపిస్తున్నారమ్మా. అండ్ టారస్ వృషభ రాశి, విర్గో కన్యా రాశి అండ్ క్యాప్రికాన్ మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. జెమినై మిథున రాశి, లిబ్రా తులారాశి, అక్వేరియస్ కుంభ, అన్ని రాశులు కవర్ అయ్యారు. అక్వేరియస్ కుంభరాశి. ఓకే, అన్ని రాశులకి వాళ్ళు కూడా వచ్చారు. సో అందరూ హ్యాపీగా ఈ రీడింగ్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఓకే, అండ్ కన్క్లూజన్ ఇస్తున్నాను నేను త్రూ this entire reading ఒక షార్ట్లో. ఓకే, ఏంజల్ నెంబర్స్ ద్వారా యూనివర్స్ మీతో మాట్లాడుతుంది. ఓకే, ఫస్ట్ థింగ్ మీరు అది ఇగ్నోర్ చేయొద్దు. ట్రస్ట్ it really, చాలా గట్టిగా ట్రస్ట్ చేయాలి. Each angel number is a very powerful number. Okay, universe మీకు త్రూ this reading ఏం చెప్తున్నారంటే, మీకు సహాయం ఉంది, నీకు దారి ఉంది, మీ బాధకు అర్థం ఉంది. ఇప్పుడు నువ్వు వదిలేస్తే కొత్త ప్రారంభం ఖచ్చితంగా వస్తుంది. ఓకే, క్లారిటీ కోసం విను, భయాన్ని వదిలేయి, నీ ఇంట్యూషన్ని నమ్ము. యూనివర్స్ ఇప్పటికే నీకు డివైన్ కన్ఫర్మేషన్ చేసేసింది. ఓకే, సో ఇన్ షార్ట్లో నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. Hope you understand. And personal reading కోసం you can contact my number 9030502074. I'm saying it again, 9030502074. Okay, this is Vinitha and hope you enjoy this reading. Next రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you and please comment. Reading నచ్చితే please like and subscribe. And నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Please encourage my channel. Thank you, thank you all, thank you so much.